హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బొద్దింకలకు ఒక మంచి హోమ్ రెమెడీ చూపించబోతున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అది కూడా అన్నీ మన ఇంట్లో దొరికే వాటితోనే, ఎలాంటి కెమికల్స్ లేకుండా, బయట నుంచి కొని తేవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో దొరికే వాటితోనే మనము ఒక మంచి హోమ్ రెమెడీ తయారు చేసుకోవచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. రాత్రిపూట ఇంట్లో బొద్దింకలు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి కదండి. ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ మీద అలాగ తిరుగుతూ ఉంటాయి. వాటి వల్ల పిల్లలు అనారోగ్య పాలవుతూ ఉంటారండి. పిల్లలు పెద్దవారందరూ కూడాను ఈ సింపుల్ హోమ్ రెమెడీని ట్రై చేయండి, డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. దీనికోసం రెండు అగరబత్తీలు తీసుకొని ఈ విధంగా పౌడర్ సపరేట్ చేసుకోవాలండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. తయారు చేయడం కూడా చాలా సింపుల్. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రెండు అగరబత్తీలు తీసుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. బయట నుంచి మనం కెమికల్స్ ఉన్నటువంటివి ఏ లిక్విడ్స్ తెచ్చినా, హిట్ ఇలాంటివి ఏం తెచ్చినా కూడా కొద్ది రోజుల వరకు కనపడవు, మళ్ళీ కూడాను బొద్దింకలు అలాగే తిరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి.
Seventeen, nineteen,
ఇక కర్పూరం, ఒక్క కర్పూరం బిల్ల అయితే సరిపోతుందండి.
twenty,
కర్పూరంని కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి.
twenty-one,
hundred percent ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన ఛానల్ని కొత్తవారు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని click చేయండి.
twenty-four,
ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
twenty-five, twenty-six,
మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఈ విధంగా పౌడర్ అంతా కూడాను ఒక బౌల్లోకి తీసుకోండి.
twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one, thirty-two, thirty-three,
ఇందుట్లో కొద్దిగంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. just ఒక టూ స్పూన్స్ పైన వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇక అంతా కూడాను ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలుకలకు కూడా ఒక మంచి సింపుల్, అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే ఒక మంచి సింపుల్ హోమ్ రెమెడీ చూపిస్తానండి. ఎలుకలను చంపకుండా ఇంట్లోంచి ఎలాగా తోలాలి అంటే, ఇంట్లోంచి ఎలాగా అవి పారిపోయేట్టుగా చేయాలి అని చెప్పేసి. ఆ తర్వాత కాటన్ ఉంటుంది కదండి, దూది కొద్దిగా తీసుకుని ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఇంగ్రీడియంట్లో వేసేయండి.
two, three,
ఇక అంతా ఒకసారి డిప్ చేసుకోండి.
four,
చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాల్స్ అన్నీ కూడాను రౌండ్గా చేసి ఈ లిక్విడ్లోని డిప్ చేసేయాలండి. ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో, బియ్యం బస్తాలు ఉంటాయి కదండి, ఎక్కువగా బియ్యం బస్తాల దగ్గర అలాగా అక్కడొక బాల్ అక్కడొక బాలు ఈ ఉండలన్నింటినీ కూడా వేసేయాలి. సిలిండర్స్ ఉంటాయి కదండి, గ్యాస్ సిలిండర్స్ దగ్గర, అదేవిధంగా షింకు కింద, వాష్రూమ్స్లో చెప్పులు వదులుతూ ఉంటాం కదండి, చెప్పులు స్టాండ్స్ దగ్గర ఎక్కువగా బొద్దింకలు కనపడుతూ ఉంటాయి.
one, two, three, four, five, seven, eight, nine, ten.
మనకు ఐడియా ఉండే ఉంటుంది కదండి, ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో అక్కడ ఈ విధమైన బాల్ వేసేయండి. ఒక ఇలాంటి ఒక కాటన్ బాల్ని వేసారంటే మార్నింగ్ అంతా ఎక్కడెక్కడ గిలగిలా కొట్టుకొని చనిపోతాయండి.
One, two,
కర్పూరము ఈ అగరబత్తి పౌడర్ అంటే బొద్దింకలకు అస్సలు పడదండి. డెఫినెట్గా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్. మార్నింగ్ లేవంగానే ఆ చనిపోయినటువంటి బొద్దింకలన్నింటినీ కూడా అన్నీ ఊడ్చిపడేసి ఒక ఇల్లంతా కూడా చక్కగా మాప్ పెట్టేసేయండి, ఇల్లంతా కడిగేసేయండి. ఈ చనిపోయిన బొద్దింకల దగ్గర బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసేసుకోండి అంతా కూడాను. మార్నింగ్ లేవంగానే కసు ఊడ్చేసి మాప్ పెట్టేశారంటే సరిపోతుందండి. ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Bye friends.